శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కౌశికుడనే బ్రాహ్మణుని కథ. ఓ తండ్రి వినుము. పూర్వం ప్రతిష్టానగరమందు కౌశికుడని ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పూర్వజన్మ కర్మ వల్ల కుష్ఠరోగం కలవాడైనాడు. అట్లు కుష్ఠరోగంతో బాధపడుతున్న అతని భార్య పతిని దేవునిగా తలుస్తూ సేవిస్తుండెను. పైగా కౌశికుడు మిక్కిలి కోపిష్టి. భార్యను ఎల్లవేళలా కసురుకుంటూనే ఉంటాడు. అయినప్పటికీ ఆమె భర్తను పల్లెత్తు మాట అనకుండా అతడే దైవమని భావిస్తూ సేవిస్తూ ఉండెను. ఒకనాడు కౌశికుడు తన భార్యతో, ఓ కాంత, ఈనాడు సాయంకాలమందు నేనొక వేశ్యను చూశాను. నాకు దానిపై వ్యామోహం కలిగింది కాబట్టి నీవు నన్ను ఆ వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళాలి. లేనిచో నా ప్రాణాలు ఇప్పుడే ఇక్కడే వదిలివేస్తానని చెప్పగానే ఆ పతివ్రత తన భర్తను తన భుజాలపై ఎక్కించుకుని అతని కోరికను తీర్చుటకై ఆ వేశ్య ఇంటికి తీసుకుని వచ్చుచుండెను. ఆ రాత్రి సమయం ముందు కటిక చీకటి కారుమబ్బులు కలిగెను. మెరుపులు మెరయుచుండెను. ఆ మెరుపుల యొక్క కాంతిలో సద్గుణవతి అయిన ఆ కౌశికుని భార్య దారిని సరిగ్గా చూసుకుంటూ భర్త యొక్క కోరికను తీర్చుటకై ఆ వేశ్య ఇంటికి రాజమార్గంలో వెళ్ళుచుండెను. అంతకు ముందే ఆ ఊరి రాజు గూఢచారుల వల్ల మాండవ్య మహామునిని దొంగగా తెలుసుకుని అతన్ని కొరత వేయించినాడు. ఆ ముని ఆ కొరత యందు కష్టపడుచుండెను. కౌశికుడు భార్య భుజంపై ఉండి తన పాదములను చాచినాడు. ఆ కటిక చీకటిలో కౌశికుని కాలు ఆ మాండవ్యునికి తగిలింది. చీకటి కాబట్టి ఆమెకు తెలియలేదు. కాలితో తనను కౌశికుడు తన్నాడని గ్రహించి మాండవ్య మహాముని కోపోద్రిక్తుడై, ఓరి మానవాధమా, మరణబాధను అనుభవిస్తూ కొరతపడి దుఃఖిస్తున్న నన్ను నీవు నీ కాలితో తన్నితివి కాబట్టి నీవు సూర్యోదయానికి చనిపోతావు అని శాపమిచ్చాడు. గ గుణపతి శాపాన సూర్యుడు ఉదయించకుండా ఉండుట. గుణవతి మాండవ్య మహాముని మాటలు విని తనకు సూర్యోదయం అగుసరికి భర్త మృతి వల్ల వైధవ్యం కలుగునని తలచి అనేక విధాలుగా విచారించి, నేనే కనుక పతివ్రతనైతే నా మాటకు తిరుగులేకపోతే సూర్యుడు ఉదయించకుండా ఉండుగాక, అలా కాక ఉదయిస్తే ఆ సూర్యుని శపిస్తాను అని పలికెను. ఆ సూర్యుడు ఆ పతివ్రత మాటలకు భయపడి శాపానికి వెరచి అసలు తాను ఉదయించకుండెను. అట్లు చాలా కాలం గడిచింది. భూలోకమంతా కటిక చీకటి. దేవతలు భయపడిరి. యాగాలు అంతరించిపోయినవి. కాలనియమాలు గతులు తప్పినవి. అంతటా దేవతలందరూ భయపడిపోయి బ్రహ్మదేవుని సమీపించి కౌశికుని భార్య గుణవతి పాతివ్రత్యం ఆమె శాపం వివరించి పలికిరి. అప్పుడు బ్రహ్మ వారితో, సూర్యుడు పతివ్రతా శాపానికి భయపడిపోయి ఉదయించడు. అందుచేత లోకాలు చీకటిలో మగ్గుచున్నవి. కాబట్టి మీరందరూ అత్రిమహాముని భార్య అనసూయాదేవిని ప్రార్థించండి. ఆమె దయతో మీ కష్టాలన్నీ పోగొట్టగలదని పలికెను. దేవతలు బ్రహ్మ మాటలకు సంతోషించి అనసూయాదేవిని సమీపించి తాము వచ్చిన పనిని గురించి వివరించిరి. ఆమె ఆనందంతో కౌశికుని భార్య దగ్గరకు వెళ్ళినది. గుణవతి అనసూయను చూసి, అమ్మా, మీ వంటి పతివ్రతలు మా ఇంటికి వచ్చుట వలన మా ఇల్లు మిక్కిలి పవిత్రమైనది. మీరు వచ్చిన కారణమేమిటి అని అడగగా అనసూయ గుణవతితో, అక్క, లోకంలో పతివ్రతా ధర్మం మించిన ధర్మం మరేదీ లేదు. ఆడవారికి పతియే ప్రత్యక్ష దైవం. మగడు చేసిన పుణ్యం సగం భార్యకు వచ్చును. మీ వంటి పతివ్రత ముల్లోకాల్లోనూ లేదు. పాతివ్రత్య మహిమ సాటి లేనిది. నీ శాపానికి భయపడి సూర్యుడు ఉదయించలేదు. అందువల్ల లోకాలన్నీ కకావికలములైనవి. కాబట్టి నీవు సూర్యుడు ఉదయించినట్టుగా వరమిమ్ము. నీ భర్త చనిపోయినా మరల రెట్టింపు యవ్వనంతో కూడిన వాడై జీవిస్తాడు. నీకు వైధవ్యం అనేది రాదు. ఆ భయం నీకు అక్కర్లేదని చెప్పగా గుణవతి ఆ అనసూయ మాటలు ఆదరించి గౌరవించి సూర్యుడు ఉదయించినట్టుగా చేసినది. సూర్యోదయమైనది. లోకాలన్నీ సంతసించినవి. మాండవ్యుని శాపం వల్ల కౌశికుడు చనిపోయినవాడు అనసూయ గుణవతికి ఇచ్చిన అభయం వల్ల తాను స్నానం గావించుకొని భర్త పాదాలకు మనసారా మొక్కి, నేనే కనుక పతివ్రతనైతే ఈ గుణవతి యొక్క భర్త కౌశికుడను బ్రాహ్మణుడు పునర్జీవితుడగుగాక అని పలికింది. వెంటనే కౌశికుడు బ్రతికి అందమైన యవ్వనంగల శరీరంతో కూడుకున్నవాడై నిద్ర నుండి లేచినట్టుగా లేచి కూర్చుండెను. గుణవతి మిక్కిలి సంతోషించినది. అనసూయను అనేక విధాలుగా పొగడినది. దేవతలందరూ ఆనందించినారు. దేవతలు అనసూయను వరం కోరుకోమని పలికిరి. అంతటా అనసూయ ఈ విధంగా పలికినది.